జై శ్రీరామ్. మీ Ex.pastor.anandofficial మరి యొక్క లాంగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. శబరిమలలో అయ్యప్ప స్వామి ఉన్నాడా? శబరిమలలో అయ్యప్ప స్వామి నిజంగా ఉన్నాడా లేడా? కల్పితమా కట్టుకథ? జై శ్రీరామ్. ఈరోజు నేను క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. నేను ఇప్పుడుకొచ్చి ఇది వీడియో చూసే ముందు తప్పకుండా ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు నేను వచ్చాను కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఎవరైతే అయ్యప్ప మాల వేసుకుంటున్నారో, తప్పకుండా వీడియో వారికి షేర్ చేయండి. జై శ్రీరామ్. చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది యొక్క నా సాక్ష్యం. జై శ్రీరామ్. ఎందుకంటే ఇందులో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. చాలామంది అయ్యప్ప గురించి బైరి నరేష్ కూడా ఇది ఈ యొక్క అయ్యప్ప మాల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన అక్కడికి వెళ్ళడం వల్ల ఉపయోగం లేదు, ఆయన అక్కడ ఉన్నాడా లేడా అని కూడా ఆయన చాలా వీడియోలో ఆయన చెప్పాడు. చాలామంది అయ్యప్ప గురించి కొంత చెడుగా ప్రచారం చేయడం కూడా జరిగింది. అయితే అసలు అయ్యప్ప నేను ఇప్పుడుకొచ్చి శబరిమల వెళ్ళలేదు, అసలు నేను అక్కడ ఆయన్ని నేను తలవలేదు, శబరిమల వెళ్ళలేదు, ఆయన్ని తలవలేదు, ఆయన కొండ కూడా ఎక్కలేదు. అసలు నాకు అంతగా నాకు పరిచయం లేదు, అయ్యప్ప స్వామితో నాకు పరిచయం లేదు. నేను ఆయన ఎప్పుడు కూడా పూజించలేదు, ఆయన గురించి నాకు ఏమీ తెలియదు. జై శ్రీరామ్. నేడు అనేక మంది నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఎంతోమంది ఆయన ఆరాధిస్తూ ఉన్నారు. మాలేసుకుని వారు కూడా శబరిమల వెళ్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క నియమం, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రణాళికతో, ఒక్కొక్కరు ఒక్కొక్క అంశంతో, ఒక్కొక్కరు ఒక విధానమైనటువంటి స్థితిలో అక్కడికి వెళ్ళడం మనం చూస్తూ ఉంటాం. ఎందుకు వెళ్తారు? కొంతమంది వారికి ఏవేవో సమస్యలు ఉంటాయి, వారు ఏదేదో కోరుకుంటారు, ఏదేదో జరగాలనుకుంటారు, అలాగే వెళ్తూ ఉంటారు. నిజంగా అట్టి వారికి అయ్యప్ప దర్శనం కలుగుతుందా అంటే అయ్యప్ప స్వామి దర్శనం కలగదు, కానీ వారు అనుకున్నటువంటి కోరికలు మాత్రం తీరతాయి. ఇదేంటంటే ఎస్, నేను చెప్పేది కరెక్ట్. మీరు అనుకున్న కోరికలు తప్పకుండా ఆయన నెరవేరుస్తాడు, కానీ ఆయన దర్శనం, ముఖ దర్శనం మాత్రం మీకు కలగదు. ఎందుకంటే మీరు మీ ఉద్దేశం, మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు, మీ కోరికలు వేరే ఉంటాయి. ఆయన మీద ఉన్న భక్తితోనూ ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో అక్కడికి వెళ్ళరు. ఏదో ఆశించి, ఏదో ఒక విధమైనటువంటి ప్రణాళికతో, ఆలోచనతో, లేక ఏదో సహాయం కోసము వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఆయన ముఖ దర్శనం కలగదు. కానీ ఆలయానికి వెళ్తారు, ఆయన యొక్క విగ్రహాన్ని చూస్తారు, అది కాదు, ఆయన స్పష్టమైనటువంటి రూపాన్ని మీరు చూడలేరు. కానీ అక్కడికి వెళ్ళడం వల్ల ఉపయోగం ఉంటుందంటే తప్పకుండా ఉపయోగం ఉంటుంది. ఆయన చెప్పినటువంటి పద్ధతుల ప్రకారం నియమాలు పాటించాలి. నియమాలు పాటించి మీరు తప్పక నెరవేర్తిస్తే ఆయన తప్పకుండా ఆ సమస్యలను విడిపిస్తాడు. జై శ్రీరామ్. అయితే నా జీవితంలో ఏం జరిగిందంటే, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి మాలేసుకున్నాడు. నేనప్పుడు పాస్టర్గా నేను వీధి సువార్తలు ప్రకటిస్తున్నటువంటి కాలంలో అతడు నా యొక్క గృహం దర్శించాడు. ఆయన మాలేసుకున్నాడు. ఆ స్వామి వచ్చి ఆయన వస్తువులు అమ్ముకుంటాడు అనమాట. వస్తువులు అంటే కేరళ వస్తువులు అమ్ముతూ ఉంటాడు. స్టీల్ సామాను, రకరకాల సామాన్లు అమ్ముతూ ఉంటాడు. ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు అయ్యో అమ్ముతూ ఉంటాడు. ఆ వ్యక్తి దగ్గర సీట్ల మీద నేను ఫిలిప్ రేడియో తీసుకున్నాను. సీట్ల మీద ఫిలిప్ రేడియో తీసుకున్నాను. అది వారం వారం డబ్బులు కట్టేవాడిని. ఆ ఫిలిప్ రేడియోకి వారం వారం కట్టేవాడిని. కార్డు ఇచ్చాడు, కార్డు మీద రాసుకునేవాడు. వారం వారం డబ్బులు కట్టేవాడిని. అలా సగం డబ్బులు కట్టినాక ఆ వ్యక్తి నాకు కనిపించలేదు. ఆ ఊరు నుంచి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. ఎందుకు వెళ్ళిపోయాడో తెలియదు. మాలేసుకున్నాడు, కనిపించలేదు. ఆ సగం డబ్బులు నేను కట్టలేకపోయాను, అతను కనిపించలేదు. కడదామని చూసిన ఆయన కనపడలేదు. అయితే కొద్ది దినాల తర్వాత ఆయన మాలేసుకుని ఉన్నాడు, ఊరి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక నెల తర్వాత నేను పడుకొని ఉన్నాను, మంచి నిద్రలో ఉన్నాను. అప్పుడు ayyappa swamy నాకు దర్శనం ఇచ్చాడు. ఆయన స్పష్టంగా కనిపించాడు నాకు. ఆయన ayyappa swamy స్పష్టంగా నాకు కనిపించి నాకు దర్శనం ఇచ్చి నాతో మాట్లాడాడు. ఆ వ్యక్తి డబ్బులు నువ్వు ఇచ్చే అన్నాడు ఆయన. ఆ స్వామికి ఇవ్వవలసినటువంటి డబ్బులు ఇవ్వాలి కదా, అతనికి ఆ డబ్బులు అతనికి ఇచ్చే అన్నాడు. నేను అన్నాను, అతను నాకు కనిపించలేదు, అంచేత నేను ఇయ్యలేకపోయానని చెప్పి ఆ ayyappa స్వామితో మాట్లాడతాను. ఆయన నాతో మాట్లాడాడు. ఆయన డబ్బులు ఇచ్చామని చెప్పి ఆయన మాట్లాడి ఆయన ముఖ దర్శనం స్పష్టం. ayyappa swamy ఎలాగుంటాడో అలాగే నాకు విగ్రహం కాదు, ఆయన స్వరూపాన్ని చూశాను. నాకు కనిపించి నాతో మాట్లాడి ఆయన అదృశ్యమయ్యాడు. నేను అనుకున్నాను మనసులో, లేచి తెల్లారుజామున లేచినాక కాళ్ళు అరిగేలాగా నియమాలు పాటించి శబరిమల వెళ్ళి కదా నానా అష్ట కష్టాలు పడితేనే ఆ విగ్రహాన్ని మాత్రమే చూడగలుగుతారు, కానీ ఆయన యొక్క దివ్య దర్శనం కలగదు. అలాంటి నాకు ఏ కొండ ఎక్కకుండానే నాకు ఆ భక్తుడు వలన అంటే నాకు రేడి ఇచ్చి డబ్బులు తీసుకోకుండా వెళ్ళిపోయాడు కదా, ఆ భక్తుడు వలన నాకు ముఖ దర్శనం కలిగింది. అంటే ఆ వ్యక్తి ఎంత భక్తిపరుడో చూడండి. ఆయన తరపున ఆయన నా కళ్ళ కనిపించి నాతో మాట్లాడాడు ఆయన. జై శ్రీరామ్. అలాంటి భక్తి చేస్తున్నారా?
నిజంగా ఆశీర్వాదమే కాదు, ఆయన ముఖ దర్శనం చేసుకోవడానికి కూడా అక్కడికి వెళ్ళండి. చాలామంది అపోహలు ఉన్నాయి, ఏంటంటే నిజంగా అయ్యప్ప ఉన్నాడా, ఆయన కనిపిస్తాడా అంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఆయన ముఖ దర్శనం చెయ్యాలంటే ఆయన నియమాలు పాటించండి. ఇంకోటి ఏంటంటే ఎలాంటి కోరికలు కోరకండి, ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దు, కోరికలు కోరకుండా నిండైనటువంటి మనసుతో సత్యంతో మీరు కేవలం ఏంటంటే ఆయన్ని దర్శించడానికి మాత్రమే వెళ్ళండి. మీకు ఆశీర్వాదాలతో పాటు ఆయన ముఖ దర్శనం కూడా, ఆయన దివ్య దర్శనం కూడా మీకు కలుగుతూ ఉంది. ఇప్పుడు మన తల్లిదండ్రులు మనకేమియ్యాలో మనకు తెలుసు కదా పిల్లలకి, ఇక మనం ఎందుకంటే అడగడం. మీరు అక్కడికి వెళ్ళండి, తప్పకుండా ఆయన మీకేం కావాలో ఆయన ఇస్తాడు. కోరికలతో వెళ్ళకండి, ఏవో ప్రణాళికలతో వెళ్ళకండి, ఆశలతో వెళ్ళకండి. మీరు కేవలం ఏంటంటే ఆయన ప్రేమను పొందడానికి వెళ్ళండి, మీకు ఆయన దివ్య దర్శనం కలుగుతుంది. తప్పకుండా ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ayyappa swamy ఉన్నాడంటే ఖచ్చితంగా ఆయన కొండ మీద ఉన్నాడు. ఇదే నేను ఇస్తున్నటువంటి సాక్ష్యం. కనుక ప్రతి సంవత్సరం ఎవరైతే మాలేస్తున్నారో నియమాలు పాటించండి కదా, చక్కగా నియమాలు పాటించండి, ఎలాంటి ఆశలు పెట్టుకోకుండా శబరిమల వెళ్ళండి. మీకు మీ సమస్యలు తీరుతాయి, మీ కోరికలు తీరుతాయి, ఆయన ముఖ దర్శనం కూడా కలుగుతూ ఉంది. ఇది నా సాక్ష్యం. ఇంకా వివరించాలని అనుకుంటున్నాను కానీ లాంగ్ అవుతుంది, ఇంతటితో ముగిస్తున్నాను. అంతేకాకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఆర్థికంగా, phonepe ఉంది కింద, మీ స్తోమతను బట్టి. Thank you.